ఇప్పుడు చెప్పానమ్మా, నీకు ఒక నెల రోజుల లోపల నెల 40 రోజులు
అన్న అన్న, మీరు అడ్డు అటు సైడ్ పోండి, సార్ అడ్డు వస్తుంది.
పెరాలసిస్ కొట్టిందంట.
అన్న కొంచెం వెనక్కి జరగండి. ఈ ఆ పక్క ఎట్లా వస్తుంది అంటే వాళ్ళంతా ఆ పక్క.
ఏదైతే 8వ తారీఖు ఉందో, ఈ నెల 8వ తారీఖు కనకదాస్ జయంతి జరుపుకోతున్నాం. రాష్ట్ర పండుగగా ఇక్కడే మన ప్రాంతాన్ని నిర్ణయించుకోవడం చాలా సంతోషకరం. ఇది ఖచ్చితంగా మన ముఖ్యమంత్రి గారికి మనం తెలియజేయాలి. కళ్యాణదుర్గ ప్రాంతాన్ని మీరు రాష్ట్ర పండుగగా ఇక్కడ జరుపుకుంటున్నందుకు చాలా సంతోషం. ఎందుకంటే ఇక్కడ కూడా చాలామంది కురుబులు, చాలామంది బీదవాళ్ళు ఉన్నారు. వాళ్ళని ఒక్కసారి నేను చూడాలనే సంకల్పంతో మన నారా లోకేష్ బాబు గారు కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. ఏదేమైనా కూడా ప్రతి ఒక్కరు కూడా నడుము బిగించారు. కళ్యాణదుర్గ ప్రాంతాన్ని ఎంతో కొంత అభివృద్ధి చేయాలి, వెనకబడిన ప్రాంతాన్ని ముందుకు తీసుకెళ్లాలనే అనే దాంట్లో భరోసా ఇస్తూ ఎవరో ఒకరు మన ప్రాంతానికి పర్యటించడం మొదలుపెట్టారు. ఇది 8వ తారీఖు ప్రతి ఒక్కరికి కూడా ప్రజలకి, కార్యకర్తలకి, నాయకులకి, అందరికీ, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, ఎందుకంటే మన ప్రాంతంలో చాలా బలంగా ఉన్న ప్రాంతం ఏదైనా తెలుగుదేశం పార్టీ కంటే కళ్యాణదుర్గ ప్రాంతమేనే చెప్పాలి. ఎక్కడికి పోయినా ప్రజలు తెలుగుదేశం పార్టీని గుండెల్లో పెట్టుకుని చూసుకునే రకం. మనసుల్లో ఏదేమున్నా భేదాభిప్రాయాలు ఉన్న పార్టీ కార్యక్రమాలు వచ్చేదానికి అందరూ కలిసిమెలిసి పనిచేసి పార్టీ కార్యక్రమాలు అన్నీ కూడా దిగ్విజయం చేయడం ఇక్కడున్న సాంప్రదాయంగా ఎప్పుడు కూడా కొనసాగుతూ వచ్చింది. చాలామంది సీనియర్ నాయకులు అందరూ కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా వాళ్ళ భుజాన వేసుకొని ప్రతి కార్యక్రమాన్ని కూడా నడిపిస్తున్నారు. సొంత ఖర్చులు పెట్టుకొని కూడా పార్టీ కోసం అహర్నిశలు కష్టపడుతూ చాలా రకాలుగా చాలామంది కూడా ఆస్తులు కూడా పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు నాయకులందరూ కూడా. మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా పార్టీ ఏదైతే క్యాడర్ ఉందో ఏదో రకమైన క్యాడర్కి అయితే ముందుకు తీసుకెళ్ళాలి ప్రతి ఒక్కరికి. అంటే ఒకటి ఏంటంటే ఒకరికి తీసుకెళ్తే ఒకరికి బాధ, అలా కాకుండా ప్రతి మందికి ఉపయోగపడేటట్టు, 100 మందికి ఉపయోగపడేటట్టు, వేల మందికి ఉపయోగపడేటట్టు మన అందరినీ కూడా అభివృద్ధి చేయాలి. క్యాడర్తో పాటు రాష్ట్ర ప్రజలను కూడా అభివృద్ధి చేయాలన్నదే మా ముఖ్యమంత్రి గారి సంకల్పం. అందులో భాగంగా రకరకాల కార్యక్రమాలు కూడా మన ముందుకు రాబోతున్నాయి. ఖచ్చితంగా ఏదైతే మన నారా లోకేష్ బాబు గారు పార్టీ కార్యక్రమాలని పూర్తిగా సీరియస్గా తీసుకుంటున్నారు. ఆయన 7వ తారీఖు సాయంకాలమే కళ్యాణదుర్గానికి రావడం జరుగుతుంది. 7వ తారీఖు సాయంత్రం వచ్చి ఇక్కడ కార్యకర్తలతో సమావేశం ఉంటుంది. అలాగే ఉత్తమ కార్యకర్తలకు అవార్డు పంపిణీ కూడా ఉంటుంది. అలాగే మన అభివృద్ధి కార్యక్రమాల పైన కూడా సమీక్షా కార్యక్రమాలు కూడా ఉంటున్నాయి. ఒకరోజు ముందు రావడం అంటే చిన్న విషయం కాదు. మన ప్రాంతాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలనే దాంట్లో ఆయన టైం మనకు కేటాయిస్తున్నారు. మీరు ఇంతకుముందు చాలామందిని చూశారు. ఈ ప్రాంతానికి జగన్ రెడ్డి కూడా వచ్చాడు. వచ్చిన ఒక గంట కూడా లేకనే ఈ ప్రాంతంను వదిలేసిపోవడం జరిగింది చాలా సందర్భాల్లో. మా ముఖ్యమంత్రి కానీ, మా నారా లోకేష్ బాబు గారు కానీ, ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు కూడా వాళ్ళు ప్రజల కోసం పాటుపడుతూ ప్రజల కష్టాలు చూస్తూ, ఎందుకంటే వాళ్ళకి తెలుసు, ఎంతో ఆప్యాయతతో ప్రేమతో మమ్మల్ని దిగ్విజయం బాట నడిపించారు, రాష్ట్ర అభివృద్ధి బాటని కోరుకున్నారు. కాబట్టి ఈరోజు వాళ్ళకు మనం తోడుగా ఉండాలనే సంకల్పంతో వాళ్ళు కూడా ప్రజల సమస్యలు వినాలనే దాని మీద 7వ తారీఖు సాయంకాలమే మా నారా లోకేష్, యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా కార్యకర్తలకి నాయకులు కూడా తెలియజేస్తున్నా, మనం 7వ తారీఖు 8వ తారీఖు ఇది మన కుటుంబ సమస్య. అలాగే మనకు ఏదైతే కనకదాస్ జయంతి ఉన్నారో కనకదాస్ కానీ వాల్మీకి కానీ కనకదాస్ కానీ, అలాగే యాదవులు కొలిసే దేవుడు కానీ, అంబేద్కర్ కొలిసే భగవంతులు వీళ్ళంతా. ఈ భగవంతులందరూ కూడా మనం పూజించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఒక ఆయన రాజ్యాంగం కల్పించాడు, ఇంకొకరు మనకి దేశాన్ని నిర్దేశం చేశారు, ఇంకొక ఆయన ఆరాధ్యదైవంగా అందరూ కూడా బాట చూపించారు. ఇలాంటి గొప్ప నాయకుల మధ్యలో మనము వాళ్ళని ఎప్పుడు కూడా చిరస్మరణీయంగా తలుచుకోవడం మన బాధ్యతగా భావిస్తూ ప్రతి ఒక్కరు కూడా 8వ తారీఖు కానీ 7వ తారీఖు కానీ నారా లోకేష్ బాబు కార్యక్రమం దిగ్విజయం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.